Hi అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా చేసుకునే Ragi Pindi barfi అండి. ఈ Ragi Pindi barfi అనేది చాలా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే ఇది చాలా చాలా హెల్తీ రెసిపీ కూడా అండి. పిల్లలకి చాక్లెట్ ప్లేస్లో ఈ విధంగా డైలీ ఒక ఈ Ragi పిండి బర్ఫీని ఇవ్వండి. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి డైలీ ఇది ఈ విధంగా ఒకటి తినడం వల్ల. పదండి, ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి మనం ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు జీడిపప్పు, పావు కప్పు బాదం పప్పుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మీరు కావాలంటే ఇంకా దీంట్లోకి వాల్నట్స్నైనా, పిస్తా లేదంటే మఖనానైనా వేసుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ అనేటివి కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లోనే ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మనం వేయించాలండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే ఇవి మాడిపోతాయి. కాబట్టి చూడండి, ఈ విధంగా లో ఫ్లేమ్లోనే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇవి లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేసాక ఇప్పుడు వీటిని తీసుకొని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక రెండు కప్పుల వరకు రాగి పిండిని వేసుకోవాలి. రాగి పిండిని కూడా మనం లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించాలండి. రాగి పిండిని మనం ఎంత బాగా వేయిస్తామో మన Barfi కూడా అంతే బాగా రుచిగా వస్తుందండి. చూడండి, రాగి పిండి అనేది ఈ విధంగా కొద్దిగా వేగాక ఇప్పుడు ఇందులోకి మనం ఒక మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకొని దీన్ని బాగా వేయించాలండి. కనీసం ఒక పన్నెండు నుంచి పదహైదు నిమిషాలైనా మనం రాగి పిండిని అనేది వేయించాలండి. రాగి పిండి అనేది సరిగ్గా వేగకపోతే మన Barfi టేస్ట్ అనేది కూడా మారిపోతుందండి. కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని రాగి పిండిని మనం బాగా వేయించాలండి. ఇది వేగే కొద్దీ దీంట్లో నుంచి మంచి సువాసన అనేది వస్తుందండి, కమ్మటి వాసన అనేది వస్తుంది. చూడండి, మన రాగి పిండి అనేది చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మనం ఈ రాగి పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం ఒక పావు కప్పు వరకు నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వుల్ని కూడా మనం లో ఫ్లేమ్లోనే కొద్దిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. చూడండి, మన నువ్వులు కూడా వేగిపోయాయి. ఇప్పుడు మనం వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. అలాగే మనం ఏ కప్పుతో అయితే రాగి పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం వేసేసుకున్నాక ఇప్పుడు మనం మంచి ఫ్లేవర్ కోసం మూడు యాలకల్ని వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే రాగి పిండి వేసైనా గ్రైండ్ చేసుకోవచ్చు. నేను రాగి పిండి వేయకుండా ఇలాగే గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మనం బౌల్లోకి వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకే మనం వేయించి పెట్టుకున్న రాగి పిండిని కూడా వేసుకోవాలి. అలాగే వేయించిన నువ్వుల్ని కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కాంచుకున్న ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారాక ఇప్పుడు మనం దీన్ని బాగా కలుపుకుందామండి. ఇవన్నీ బాగా చక్కగా కలిసిపోవాలండి. బెల్లము అలాగే రాగి పిండి, నువ్వులు, నెయ్యి అనేటివి అన్నీ బాగా కలిసిపోవాలి. చూడండి, ఈ విధంగా బాగా కలిపేసుకోండి. ఈ విధంగా అన్నీ చక్కగా బాగా కలిసిపోయాక ఇప్పుడు మనం ఇందులోకి కాంచి చల్లార్చుకున్న పాలను వేసుకోవాలండి. పాలను అనేది ఒకేసారి వేసేయకండి, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా పాలను కూడా వేసుకొని దీన్ని ముద్దలాగా కలుపుకోవాలి. మీరు కావాలంటే మొత్తం పాలతోనైనా కలుపుకోవచ్చండి. నెయ్యిని అనేది వేసుకోకుండా మొత్తం పాలతోనైనా చేసుకోవచ్చు, లేదా మొత్తం నెయ్యితోనైనా చేసుకోవచ్చండి. ఎలా అయినా చేసుకోవచ్చు. కొంతమంది అయితే నెయ్యి తినడం ఇష్టపడరు కాబట్టి అలాంటి వాళ్ళు మొత్తం పాలతోనే కలుపుకోవచ్చండి, లేదా మొత్తం పాలు వాడకుండా నెయ్యితోనైనా కలుపుకోవచ్చండి. ఎలా అయినా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా ముద్దలాగా కలుపుకోవాలండి. పిండిని అనేది మనం ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఈ విధంగా చిన్న ట్రే కానీ లేదా రౌండ్గా ఉండే ప్లేట్ అయినా తీసుకొని ఈ విధంగా దీని లోపల బటర్ పేపర్ని సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని కొన్ని వేసుకుందామండి గార్నిషింగ్ కోసం. ఇప్పుడు వేయించిన నువ్వుల్ని కూడా కొద్దిగా వేసుకొని ఈ విధంగా సెట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న ముద్దను పెట్టేసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ లేదనుకుంటే మీరు నెయ్యి రాసైనా డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు దీన్ని కనీసం ఒక గంట పాటైనా పక్కన పెట్టేసుకోవాలండి. ఇది బాగా సెట్ అవ్వాలి. ఒక గంట తర్వాత చూడండి, ఇది అంతా పూర్తిగా బాగా సెట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని డిమోల్డ్ చేసుకుందాం. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఊరికి అలా ట్యాప్ చేస్తే చాలండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు బటర్ పేపర్ అనేది తీసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మీరు మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవచ్చండి. మీకు నచ్చిన సైజులో, మీకు నచ్చిన షేప్లో ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. లేదు ఈ ప్రాసెస్ అంతా మేము చేయలేమంటే లడ్డూలానైనా చుట్టేసుకోవచ్చండి. కానీ ఈ విధంగా Barfi లాగా చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా ఎమ్మీగా ఉంటుందండి. చూడడానికి చాలా కలర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేటివి ఉంటాయండి ఈ Ragi Pindi barfiలో. పిల్లలకి చాక్లెట్ ప్లేస్లో డైలీ ఈ ఒక రాగి బర్ఫీని పెట్టి ఇవ్వడం వల్ల పిల్లలకి కూడా చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేటివి ఉంటాయండి. అలాగే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ Ragi Pindi barfiని ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.